హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే ఎలా ఉంది ఏంటనైతే చెప్పండి ఫ్రెండ్స్. ఇదైతే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అండి. ఇంకా ఈ ఇంటి ముందరంతా కూడా నేను క్లీన్ చేసుకొని ఇంకా ముగ్గులు అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా వాటికైతే పసుపు కుంకుమ అయితే పెట్టానండి. ఇంకా ఇంటి ముందరంతా కూడా క్లీన్గా అయితే మనం ఎప్పుడు కూడా ఇంటి ముందర క్లీన్గా అయితే పెట్టుకోవాలండి. ఇంకా ఇంటి ముందరంతా కూడా నేను క్లీన్ చేసి అయితే పెట్టుకునేసానండి. ఇంకా ఈ సంక్రాంతిగా వస్తుంది కాబట్టి ఇంక ఇల్లంతా కూడా నేను డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను మార్నింగ్ నుంచి అయితే. ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిగా అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా మార్నింగ్ అయితే పాప దీపారాధన అయితే చేస్తుంది. ఇంకా నేనైతే పిల్లలకైతే క్యారియర్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా పిల్లలకు కూడా మనము చిన్నప్పటి నుంచే ఇట్లాంటి పనులన్నీ కూడా మనం నేర్పిస్తూ ఉంటే వాళ్ళకు కూడా దేవుడి మీద అయితే భక్తి అయితే వస్తుంది. ఇంకా పాప అయితే ఎప్పుడు కూడా ఈవినింగ్ టైంలో అయితే అప్పుడప్పుడు కూడా దీపారాధన అయితే నేను చేపిస్తూ ఉంటానండి పాప దగ్గర. ఇంక ఈరోజు అయితే నేను ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఈ వర్క్ అయితే ఉంది కాబట్టి ఇంక ఈరోజు పాపనైతే దీపారాధన అయితే చేయమని చెప్పానండి నేను. ఇంకా పాప అయితే తెల్లారిది స్నానం చేసి ఇంకా స్కూల్కి యూనిఫామ్ అయితే వేసుకుని రెడీ అయ్యి అయితే వచ్చింది. ఇంకా వచ్చి పాప చెట్లో ఉన్నటువంటి పువ్వులన్నీ కూడా కోసుకొని అయితే వచ్చి ఇంకా ఇంట్లో దీపారాధన అయితే చేస్తూ ఉంది. పిల్లలకైతే మనం విఘ్నేశ్వరుడి దగ్గర అయితే దీపారాధన చేయించడం చాలా మంచిదండి. వాళ్ళకి చదువు పరంగా కూడా మంచి జ్ఞానం అయితే పెరుగుతుంది. ఇంకా అందువల్ల అయితే పాపకైతే ఇంకా ఇంట్లో నేనైతే పెద్ద పాప దగ్గర అయితే అప్పుడప్పుడు కూడా నేను దీపారాధన అయితే చేపిస్తూ ఉంటానండి. ఇంకా చిన్న పాప అయితే స్కూల్కి అయితే తను ఇంకా స్నానం చేసుకుని రెడీ అవుతూ ఉంది. ఆ లోపలైతే వర్ణిక అయితే దీపారాధన అయితే చేస్తూ ఉందండి. ఇంకా పాప సెవెన్ థర్టీకే కూడా దీపారాధన అయితే చేస్తూ ఉంది. ఇలా పిల్లలకి మనం అప్పుడప్పుడు కూడా ఇట్లాంటివన్నీ నేర్పించాలండి. ఇంకా మనకు కూడా హెల్త్ బాగాలేనప్పుడు అట్లాంటి టైంలో కూడా పిల్లలు అయితే ఇంకా వాళ్ళంతటా వాళ్ళే రెడీ అవ్వడం కానీ, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవడము, ఇంకా ఇంట్లో దీపారాధన చేసుకోవడం ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి చేసుకోవడానికి కూడా వాళ్ళకి అలవాటు పడతారు పిల్లలు. ఇలా మమ్మీ ఎప్పుడు ఇలా పెట్టుకో ఉంటుంది కాబట్టి మనం కూడా ఈ విధంగా ఉండాలి అనే అవగాహన అయితే వాళ్ళకు కూడా వస్తుందండి. ఈ విధంగా మనం చిన్నప్పటి నుంచి కూడా అప్పుడప్పుడు వాళ్ళు ఖాళీ ఉన్నప్పుడు కానీ అట్లాంటి టైంలో అప్పుడు కూడా మనం ఇట్లాంటి పనులన్నీ కూడా వాళ్ళ దగ్గర మనం చేపిస్తూ ఉండాలండి. ఇంకా పిల్లలైతే ప్రతిరోజు కూడా మా పిల్లలు దేవుడి దగ్గర అయితే దండం పెట్టుకొని అయితే స్కూల్కి అయితే వెళ్తారు. ఇంక ఈరోజు అయితే పాప మార్నింగ్ దీపారాధన అయితే చేస్తుందండి. ఇంకా నేను వాళ్ళకైతే క్యారియర్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను మార్నింగ్ అయితే. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ పిల్లలకైతే పూరి అయితే చేసిచ్చానండి. పూరి టమోటో కర్రీ అయితే చేసిచ్చాను. ఇంకా చిన్న పాప కూడా రెడీ అయితే వచ్చేసింది. ఇంకా పూరి అయితే వాళ్ళకి ప్లేట్లో అయితే పూరి అయితే పెట్టించేసానండి. ఇంకా పిల్లలకి క్యారియర్ కూడా నేను పూరి అయితే ఇచ్చి పంపిస్తున్నాను బాక్సెస్కి అయితే. ఇంకా బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసి ఇంకా పిల్లలు కూడా రెడీ అయ్యి అయితే ఇంకా స్కూల్కి అయితే వాళ్ళు కూడా అయితే బయలుదేరేస్తారండి. ఇంకా బయలుదేరి వాళ్ళు సెవెన్ ఫార్టీ ఫైవ్కి అంతా వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నానండి నేను. ఇంకా బట్టలన్నీ ఉండేటివన్నీ కూడా నేను వాషింగ్ మిషన్కి అయితే వేసేసాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే ఇంకా కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేసుకుందామని అయితే ఇంకా డబ్బాలు బాటిల్స్ అవన్నీ కూడా నేనైతే బయట అయితే మొత్తం దాంట్లో ఉండేటివన్నీ కూడా ఒక బాక్సెస్లోకి అయితే పెట్టేసి ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి.
ఇంకా బెడ్రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిగా అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేశానండి. కిచెన్ మొత్తము, కిచెన్లో ఉన్నటువంటి అన్నీ కూడా అయితే తీసేసి మొత్తం క్లీన్గా అయితే కడిగేసి వాటి అన్నిటిని కూడా నేను ఎండకైతే పెట్టేశాను. ఇంకా ఈ విధంగా ఎండకైతే పెట్టామంటే మనకి అన్నీ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. ప్లస్ ఏమంటే స్మెల్ రాకుండా ఉంటాయండి. స్మెల్ రాకుండా అన్ని వస్తువులు కూడా క్లీన్గా అయితే నీళ్ళన్నీ ఆవిరైపోయేసి బాగా క్లీన్గా అయితే ఉంటాయని నేను ఇలా కొంచెంసేపు ఎండకైతే పెట్టేశానండి. ఇంకా ఇవన్నీ కూడా కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా మార్నింగ్ పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసిన తర్వాత ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ లోపలైతే వంట కూడా అయితే చేసి పెట్టేశానండి. ఇవన్నీ ఆరే లోపలైతే మా ఆయన వచ్చే లోపలైతే ఇంకా ఆయన మా ఆయన అయితే ట్వెల్వ్ థర్టీకి ఇలా వన్కి అలా వస్తాడు. ఇంకా ఆయన వచ్చే లోపలైతే ఆయనకు కూడా వంట అయితే రెడీగా అయితే చేసి పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం అయితే పిల్లలు త్రీ ఓ క్లాక్ అయితే వాళ్ళు కూడా అయితే ఇంటికి వస్తారండి. ఇంకా వాళ్ళు వచ్చి ఇంకా వాళ్ళకు కూడా ఫుడ్ అయితే పెట్టేసి పిల్లలు ఫోర్కి అంతా ట్యూషన్కి అయితే వెళ్ళిపోతారండి. ఇంకా పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత అయితే ఈ టైల్స్ కింద అంతా ఈ స్టవ్ కానీ మొత్తం కూడా నేను కిచెన్ అంతా కూడా క్లీన్గా అయితే మొత్తం కడిగేశానండి. ఇంక సంక్రాంతి వచ్చిందంటేనే మనం ప్రతి ఒక్కరి ఇళ్ళలో కూడా ఉండేటువంటి సామాన్లు అన్నీ కూడా మనం మొత్తం కూడా క్లీన్ చేసుకుంటాం కదండి. సంక్రాంతి అంటేనే అందరికీ పెద్ద పండగ లాంటి పెద్ద పండగ కాబట్టి ఇంకా అవన్నీ కూడా మనం ఇల్లంతా కూడా శుభ్రంగా అయితే క్లీన్ చేసుకుంటాము. ఇంకా చిన్న పాపకైతే విపరీతమైన కోల్డ్ అయితే ఉందండి, తనకి జలుబు అయితే ఉంది, కొంచెం లైట్గా జ్వరం కూడా అయితే వస్తుంది. ఇంకా అందువల్ల అయితే నేను ఈ విధంగా కషాయం అయితే చేసిస్తూ ఉంటానండి పిల్లలకైతే. ఇలా జలుబు దగ్గు అలాంటివి ఏదైనా వచ్చినప్పుడు మా పిల్లలకి ఈ విధంగా కషాయం అయితే నేను చేసిస్తాను. వాటర్ అయితే వేసుకొని కొద్దిగా తులసి పుదీనా అయితే వేసానండి. ఒక బెల్లం ముక్క అయితే వేసాను వాటర్లోకి అయితే. అల్లము కొద్దిగా మిరియాలు అయితే వేసి బాగా దంచేస్తానండి. ఇది అల్లము మిరియాలు కూడా చిన్నపిల్లలకు కాబట్టి కొద్దిగా అయితే వేసుకోండి, ఎక్కువ అయితే వేసుకోవద్దండి. ఆ ఘాటుకి అయితే పిల్లలు తాగలేరు కదండి, మనం పెద్దోళ్ళం అయితే తాగొచ్చు. ఇంక పిల్లలు కాబట్టి ఇంక కొద్దిగా అయితే వేసుకోండి. ఇంకా నేను కూడా అయితే కొంచెం తాగుతున్నానండి. నాకు ఈ చల్లటి క్లైమేట్కి నా వల్ల కూడా కావట్లేదండి అస్సలు జలుబు చేసి. ఇంకా అందువల్ల పాపతో పాటు నేను కూడా అయితే తాగుతున్నాను. ఇంకా అల్లం అయితే వేసేసి మిరియాలు వేసి బాగా అయితే దంచేస్తానండి. దంచేసి ఇది మొత్తాన్ని కూడా నేను వాటర్లోకి అయితే వేసేస్తాను. జలుబు కానీ దగ్గు కానీ గొంతుకు సంబంధించినటువన్నీ ఎటువంటివి కూడా మొత్తం పోతాయండి. దగ్గు రావడం కూడా తగ్గిపోతుంది. ఇలా అయితే మేము పిల్లలకు కూడా అయితే ఇస్తూ ఉంటాను. ఇది చాలా మంచిదండి. ఈ క్లైమేట్ అప్పుడు కూడా తాగినామంటే అసలు ఇది వేడి వేడిగా కొంచెం తాగామంటే మనకి గొంతు నొప్పి కానీ అట్లాంటి సమస్యలు ఏమీ రాకుండా అయితే ఉంటాయండి. ఈ కషాయం అయితే చాలా బాగా పనిచేస్తుంది పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ఇలా అప్పుడప్పుడు కూడా నేను ఇస్తూ ఉంటాను పిల్లలకైతే జలుబు చేసినప్పుడు అయితే. దీంతో అయితే కొద్దిగా పసుపు అయితే వేస్తానండి. వేసి బాగా ఒక టెన్ మినిట్స్ పాటు బాగా మరగనిస్తాను ఆ వాటర్ అయితే.
అప్పుడు కొంచెం ఘాటుగా అయితే తయారవుతుంది అది. ది ఆ ఘాటుగా ఉండడం వల్ల మనకి గొంతు కసకస అట్లాంటివి ఏదైనా ఉంటే కూడా జలుబు దగ్గు అట్లాంటివన్నీ కూడా తగ్గిపోతాయండి. ఇంకా ఇదైతే మంచి డ్రింక్ అయితే అయితే నేను చెప్తానండి. ఈ కషాయం అయితే చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి కానీ మనం కానీ తాగితే అయితే వెంటనే అయితే మార్నింగ్ అంతా కూడా మనకి కొంచెం రిలీఫ్ అయితే ఇస్తుందండి. ఇంకా దీన్ని వడగట్టి అయితే నేను తేనె అయితే ఉంటే తేనె కూడా అయితే వేసి కలిపి అయితే తాగొచ్చు. ఇంకా నేను దీంట్లో బెల్లం అయితే వేసాను కాబట్టి ఇంకా తేనె అవసరం లేదండి. ఇంకా బాగా అయితే ఆర్చేసి ఇంకా మనమైతే కొంచెం వేడి వేడిగా అయితే తాగితే టక్కన తగ్గుతుందండి. ఇంకా పిల్లలు కాబట్టి కొంచెం గోరువెచ్చగా అయితే ఇచ్చామంటే ఇంకా వాళ్ళు వేడి వేడిగా తాగలేరు కాబట్టి కొంచెం గోరువెచ్చగా అయితే చేసి అయితే ఇచ్చాను. ఇంకా పాపకైతే ఫుల్గా అయితే కోల్డ్ అయితే ఉందండి. ఇంకా పాపకైతే ఈ కషాయం అయితే ఇచ్చానండి. ఇచ్చి ఇది మార్నింగ్ టైంలో కానీ ఇంకా నైట్ పడుకునేటప్పుడు కానీ ఇస్తానండి. ఇలా తగ్గుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.